వాసవి మాతాకి ఉయ్యాల ఊపాలి, ఉయ్యాల ఊపుకుంటే తీసుకోవాలి. సౌండ్ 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 పెట్టు. చప్పట్లు చప్పట్లు కొట్టాలి స్వామి, ఊపాలి ఊపాలి. ఇంకొకసారి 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 అలా మెల్లగా మెల్లగా పట్టుకోండి పట్టుకోండి. ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా కదలండి స్వామి ఇక్కడ.
మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు. ఓ రామా రఘురామా, కదిలి రావయ్య కళ్యాణ రామా, వనువు కోరింది సీతమ్మ ముదిత ముదిత ముదిత. మా ఊరి దేవుడా.
యచ్చానాం పతగే నమో నమ ఇషుమద్భ్యో జన్మావిభ్యశ్చ వో నమో आदन्वानेभ्यः प्रतिदधानेभ्यश्च वो नमो नमः आयच्छद्भ्यो विसृजद्भ्यश्च वो नमो नमोऽस्यद्भ्यो विद्यद्भ्यश्च वो नमो नमः आसीने अश्वेभ्योऽश्वपतिभ्यश्च वो नमः नमः आव्याधिनीभ्यो विविध्यन्तेभ्यश्च वो नमो नमः उगणाभ्यश्च गौहतेभ्यश्च वो नमो नमो गृत्सेभ्यो गृत्सपतिभ्यश्च वो नमो नमो व्रातेभ्यो व्रातपतिभ्यश्च वो नमो नमो गणेभ्यो गणपतिभ्यश्च वो नमो नमो विरूपेभ्यो विश्वरूपेभ्यश्च वो नमो नमो महद्भ्यः क्षुल्लकेभ्यश्च वो नमो नमो रथिभ्यो रथेभ्यश्च वो नमो नमो रथेभ्यश्च वो नमो नमः कुलालेभ्यः कर्माणेभ्यश्च वो नमो नमः पुञ्जिष्टेभ्यो निषादेभ्यश्च वो नमो नमः नमो भवाय च रुद्राय च नमः शर्वाय च पशुपतये च व्युक्तकेशाय च नमः सहस्राक्षाय च शतधन्वने च नमो गिरिशाय च शिपिविष्टाय च नमो मेढुष्टमाय चेषुमते च नमो ह्रस्वाय च वामनाय च नमो अग्र्याय च प्रथमाय च नमः आशवे चाजिराय च नमः शीघ्रियाय च शीघ्राय च नमः ऊर्म्याय चावस्वन्याय च नमः स्रोतस्याय च द्वीप्याय च नमो ज्येष्ठाय च कनिष्ठाय च नमः पूर्वजाय च परजाय च नमो मध्यमाय च प्रगल्भाय च नमो दगान आयुषिमानो गोशमानो अश्वेषु रीरिषः वीरान्मानो रुद्रमावितोऽवधीर्हविष्मन्तो नमसा विधेमते आरात्ये गोभ्य उत पुरुषघ्ने जगद्वीराय सुम्नमस्मै ते अस्तु रक्षा दुर्मतिरखायोः अवस्थिरा भगवद्भ्यस्तनुष्वमीध्वस्तोकाय तनकाय मृळय मीढुष्टम शिवतम शिवो नः सुमना भव रमे मिच्छ आयुधं निखाय कृत्तिं वसान आचर पिनाकं बिभ्रतागही विकिरित विलोहित नमस्ते अस्तु भगवः यास्ते सहस्रगुहेतयोन्यमस्मिन्निव पन्तु ताः सहस्राणि सहस्रधा बाहुवोस्तव हेतयः तासामीशानो भगवः पराचीनामुखागृधि सहस्राणि सहस्रशो ये रुद्रा अधिभूम्या तेषां सहस्रयोजने वधन्वानि तन्वसि अस्मिन् महत्यर्णवेऽन्तरिक्षे भवा अधि नीलग्रीवाश्चितिकण्ठाः शर्वा अधः क्षमाचराः नीलग्रीवाश्चितिकण्ठादिवगुं रुद्रा उपस्थिताः ये वृक्षेषु सस्पिञ्जरा नीलग्रीवा विलोहिताः ये भूतानामधिपतयो विशिखासः कपर्दिनः ये अन्नेषु विविध्यन्ति पात्रेषु पिबतो जनान् ये पथां पथिरक्षय ऐलवृथायव्युधः ये तीर्थानि प्रचरन्ति शृगावन्तो निषृङ्गिनः य एतावन्तश्च भूयागुंशश्च दिशो रुद्रावितस्तिरे तेषां सहस्रयोजने वधन्वानि तन्वसि। नमो रुद्रेभ्यो ये पृथिव्यां येऽन्तरिक्षे ये दिवि येषामन्नं वातो वर्षविषवस्तेभ्यो दश प्राचीर्दश दक्षिणा दश प्रतीचीर्दशोदीची।
నమః కదంబ మంజనీకృతౌర్ణవర మనోహరాయ నమః తాటంగ యుగలీభూత తపనోపమండలాయ నమః పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభవే నమః నవవేంద్ర విభ్రాజరాజచంద్రాయ నమః శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్విజోజ్వలాయ నమః కర్పూర వీకామోద సమాకర్షచంద్రాయ నమః నిజ సల్లాప మాధుర్య నిర్వేచనచప్రియ నమః మందస్మిత ప్రభాపుర మధ్య కామేశ మానసాయ నమః అనాకలిక దృష్ట శుభశ్రీ విరాజితాయ నమః కామేశ బుద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయ నమః కనకాంగద కేయూర కమనీయ భుజస్మితాయ నమః రత్నగ్రవేశింతాగలోలముక్తాఫలాన్వితాయ నమః కామేశ్వర ప్రేమ రత్న మణిప్రదప్రతిస్థన్యే నమః నాభ్యాలమారోమాలి లతాప్రకచద్వయ నమః లక్షరోమలతాధార దాసన్నయ మధ్యమాయ నమః స్తనభారత మధ్య పట్టబంధ పట్టబంధవృత్రయాయ నమః అరుణార్గస్తుప వస్త్రపాస్వత్రికృత్యే నమః రత్నంగినారమ్య రస దామభూషితాయ నమః కామేశ్వరాజ్ఞ సౌభాగ్య మాధోదయ.
సుప్రజ చూడు,
బాబు సౌండ్ ఆపాలి. వాసవి మాతాకి. అమ్మ వస్త్రం వచ్చిందమ్మా అందరికి. వస్త్రము, పువ్వులు, కొబ్బరికాయ, గ్లాసులో నీళ్లు,
మాధవి చూడు.
గ్లాసులో నీళ్లు నిండా పెట్టుకోండి. కలశానికి పూజకు దీని పడతారు నీళ్లు, అవి కాదు, నీళ్ళు గ్లాసులో పెట్టుకోండి. కొబ్బరి నీళ్ళకు కప్పులు పెట్టుకోండి. అమ్మా గ్లాస్ ఉన్న వాళ్ళు కలశం పెట్టుకోండి. రాగి చెంబు తెచ్చుకున్న వాళ్ళు గ్లాస్ అక్కర్లేదు, తెచ్చుకునే వాళ్ళు గ్లాస్ తీసుకోండి. గ్లాసులో నీళ్లు పోయాలి.
స్వామి నీళ్ళు ఫాస్ట్ ఫాస్ట్. అమ్మ మీరు అంతా రెడీ అయినా మొదలు పెడుతున్నా. అమ్మ మొదలు పెడుతున్నా అమ్మ స్టార్ట్ అక్కడ గ్లాస్ పెట్టు. అమ్మవారి పక్కన పెట్టుకోవాలి, గౌరవం చేసుకోవాలి. బాబు ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాదం సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగుణో పురుష ఏవేదగం సర్వం ఈశానః యదన్నేనాధిరోహతి ఏతావానస్య మహిమా అతో జ్యాయాగుశ్చ పురుషః పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వౌదయ్ పురుషః పాదోऽస్యేహ భవత్ పునః తతో విశ్వం వ్యక్రామతో శాసనానశనే అభి తస్మాత్ విరాడజాయత విరాజో అధిపురుషః స జాతో అత్యరిష్యత పశ్చాత్ భూమిమతో పునః ఆరణ్యాన్ గ్రామ్యాశ్చ తస్మాత్ యజ్ఞాః సర్వమతః అచ సామాని జగ్నిరే ఛందాగంస యజ్ఞిరే తస్మాత్ యజుస్తస్మాత్ జాయత.
మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు, లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షణ సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు, పారిజాతవన సౌగంధాలు, సురాదినాథుల సత్సంగాలు, గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి.
అమ్మా ఎక్కడ గట్టిగా ఉంటే అక్కడ కొట్టండి, ఎక్కడ గట్టిగా ఉంటే అక్కడ కొట్టండి. మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇక్కడ మంచి ఫ్లోరింగ్ చేస్తారు. ఫ్లోరింగ్ మీద అట్లనే వలుగుతుంది. అందరికి మంచి.
కొబ్బరి నీళ్ళు కప్పులో పట్టుకోండి అమ్మా. కొబ్బరి ముక్కలు పక్కన ప్లేట్లో పెట్టుకోండి. నీళ్ళలో ఉన్న తమలపాకు తీసుకొని అమ్మవారి మీద కొబ్బరి నీళ్లు చల్లుతూ ఉండండి. అమ్మవారి మీద కొబ్బరి నీళ్లు తమలపాకుతో చల్లుతూ ఉండండి. ఓం జాతవేదసే సునమామసోమరాతి యతో నిదహాతి వేదః సనపరి దుర్గాన్ విశ్వానామి వసుంధుందు.